అనసూయ కొడుకే అమ్మ నువ్వు ఇలాంటి బట్టలు వేసుకోకు అని చెప్పాడని చెప్పి తనే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అమ్మ ఎందుకు ఇట్లాంటి బట్టలు వేసుకుంటున్నావు, నాకు ఇబ్బందిగా ఉంది, నా ఫ్రెండ్స్ అది నవ్వుతున్నారు, నువ్వు షోస్ చేసేటప్పుడు ఇట్లాంటివి వేసుకోకమ్మా అని చెప్పి ఆ పిల్లోడు చెప్పాడట. 10-12 ఇయర్స్ ఉంటాయి మేబీ అనుకుంటా. అబ్బాయికి ఎవరు చెప్పారని తను అలా చెప్పాడు? ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే తల్లిదండ్రులే పిల్లలతో చెప్పించుకునే హీనమైన స్థితికి దిగజారిపోయాము అని బాధపడాలి.
అంటే
పిల్లలకి మనం అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఇది అర్థమవుతుంది ఏది మంచి ఏది చెడు అని. సో ఓవరాల్గా చూసుకుంటే మనం మార్పు ఎవరిలో రావాలి? తల్లిదండ్రుల్లో రావాలా, పిల్లల్లో రావాలా, ప్రభుత్వాల్లో రావాలా? అసలు మన ధర్మం ఏంటి, ఏం చెప్తుంది అనేది తెలియకపోవడం వల్ల ఎటు పడితే అటు విచ్చలవిడిగా ఆలోచిస్తూ ఎలా పడితే అలా బతికేస్తున్నామా? ఎటు పోతుంది, ఏం చేద్దాం?
ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళు రావాలి నాన్న. మార్పు అనేది ఇండివిజువల్గా రావాలి. ఒకటి మనతో మొదలవ్వాలి, మన పక్కన వాళ్ళతో మొదలవ్వాలి, మన ఫ్యామిలీలో మొదలవ్వాలి ఫస్ట్, దాని తర్వాతే సమాజం. మొత్తం అన్ని కుటుంబాలు కలిస్తేనే సమాజం. There is nothing separate. కాబట్టి నువ్వు చెప్పిన పాయింట్ ఉంటుందమ్మా. నేను యాక్చువల్గా యూఎస్లో ఉండే నేను కొన్నాళ్ళు. అప్పుడు ఒకసారి నేను జస్ట్ 3/4 ప్యాంట్ వేసుకున్నా, నైట్ డ్రెస్ బాగుంది కొనుక్కొని సరదాగా 3/4 ఇంట్లో వేసుకున్నానమ్మా. వేసుకుంటే మా బాబు he was like around 7 years కూడా ఉంటుంది అనుకుంటా వాడికి. వాడు అన్నాడు, mummy I didn't like the pant what you wear అన్నాడు. నువ్వు వేసుకున్న ప్యాంట్ నాకు నచ్చలేదు అన్నాడు.
ఓ, నాకు నచ్చలేదు.
Not even one question asked. నేను మళ్ళీ ఎప్పుడు వేసుకోలేదమ్మా. ఎందుకంటే నేను వాడు చెప్పిన దానికి నేను రెస్పెక్ట్ ఇచ్చాను. సో నేను తర్వాత ఎప్పుడన్నా ఏదైనా చెప్పాను అనుకో, ఏదైనా తిరిగి అడిగాను అనుకో, నువ్వు చెప్పినప్పుడు నేను విన్నా కదా, నువ్వెందుకు నన్ను తిరిగి క్వశ్చన్ వేస్తావు అని అడుగుతానికి నేను ఆ రోజు ఇచ్చేయలేదు.
Super logic, super logic.
so అట్లాగా మనం ఏదైనా ఇచ్చిపుచ్చుకోవాలమ్మా. వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి, మనం చెప్పిన వాళ్ళు వినాలి. It is mutual understanding and respect.
వాళ్ళకున్న విజ్ఞత మనకెందుకు లేదు, పెద్దవాళ్ళకి ఎందుకు ఉండట్లేదు అంటారు? ఇది స్వేచ్ఛ, ఇది మా కల్చర్, మరి మేము ఫారెన్ అడాప్ట్ చేసుకుంటున్నాము వాళ్ళ కల్చర్నని. అలా ఎందుకు?
అందరు లేరు నాన్న, కొంతమందే. అని మనం అందరినీ కూడా బ్లేమ్ చేయలేము. కొంతమందే వాళ్ళ గురించి మొత్తం అందరినీ లేడీస్ని కూడా అనలేము. ఎందుకంటే ఇప్పుడు శివాజీ మీరు చెప్పిన సిచ్యువేషనే 90% అమ్మాయిలు సపోర్ట్ చేశారు కదమ్మా.
అవును అవును అవును.
ఒక 10% గురించి ఇంకా మనం వదిలేయాలి ఇంక అంతే.
చాలా మంది ఇప్పుడు లేడీస్ కానీ జెంట్స్ కానీ చూసుకుంటే అందరూ శివాజీకి సపోర్ట్ చేస్తారు.
మరి అలాంటప్పుడు 10% గురించి మనం వదిలేయాలి నాన్న. అసలు ఎక్కడన్నా వదిలేస్తే బెటర్.
వీలైనంత త్వరగా దీన్ని వదిలేయడం మంచిది,
ఎందుకంటే చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు రేపు నువ్వు చూస్తే ట్రెండ్ అవటం అనేది ఫ్యాషన్ అయిపోయింది అంతే. నువ్వు అన్నట్లు మేబీ వాళ్ళ పిల్లలు అట్లా వేసుకొని తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి మేబీ నచ్చుండకపోవచ్చు శివాజీ చెప్పినవి కూడా. సో it's okay, ఎవరికి కూడా ఏం అనేది లేదు. ఇప్పుడు ఆయన సలహా చెప్పాడు, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదమ్మా. ఇప్పుడు ఇంటర్వ్యూలన్నీ సలహాలే కదమ్మా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కానీ కొంతమంది కానీ కూర్చునేదంతా ఉచిత సలహాలే కదా.
అవును అవును.
మేము కించపరిచేలాగా ఎవరిని మాట్లాడినంత వరకు తప్పే లేదు.
అవును.
ఏదన్నా తీసుకోండి, నచ్చితే మారండి, లేకపోతే లేదు.
యథార్థవాది లోక విరోధి అంటూ పాపం శివాజీ గారు మాట్లాడితే చాలా బాధ అనిపించింది. నిజంగా ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా మాట్లాడితే వాళ్ళు ఎవరికి నచ్చరు నేటి సమాజంలో.
అట్లేం లేదు నాన్న, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎవరైతే దానికి అదే చెప్పా కదా, గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు దులుపుకున్నారని వాళ్ళకి నచ్చరు. ఇప్పుడు నేను కర్మ సిద్ధాంతం వీడియోస్ లో నేను అంతా నాకు తెలిసిన ప్రాక్టికల్ నాలెడ్జ్ మాట్లాడతానా.
నాకు అందరు ఇష్టపడతారంటవా? 90% పీపుల్ ఇష్టపడతారు, 10% నాకెందుకు?
ఓకే.
మనం ఎంత మార్పు చేస్తున్నాం. నేను కానీ 90% ఇష్టపడ్డా, నేను 10% అందులో చైతన్యం చేస్తున్నా, నేను సక్సెస్ కదా. సో మనకు తెలిసిన నాలెడ్జ్ని 10 మందికి పంచుకోవాలి. ఎవరికి ఇష్టమయ్యి ఎవరికి అది కనెక్టింగ్ అనిపిస్తే వాళ్ళు మారుతారు. సో అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఆయన పదజాలం గనక అలా వాడకపోయి ఉంటే ఆయన ఎవరు మేబీ పాయింట్అవుట్ కూడా చేసేవాళ్ళు కాదు, జరిగిపోయింది.
అసలు ఇంత రచ్చ జరగకపోయి ఉండేది.
సో ఆయన అవకాశం ఇచ్చారు, మన వాళ్ళు తీసుకున్నారు. ఇది మన వాళ్ళకి ఒక 10 రోజులు ఒక న్యూస్ అంతే.
<laughs>
ఏదైనా ఒకటి వచ్చిందంటే ఒక 10 రోజులు మన అందరికీ కన్నుల పండగ, దాని తర్వాత ఇంకోటి కావాలి.
సో ఫైనల్లీ మీరు లేడీస్కి ఏం చెప్తారు, జెంట్స్కి ఏం చెప్తారు ఈ అంశం గురించి కన్క్లూజన్?
అందరికీ first of all happy new year. <chuckles> So ఏం చెప్తానంటేనమ్మా, అమ్మాయిలు అంటే మేము బీయింగ్ ఏ ఫీమేల్ చాలా కష్టపడి చాలా చూసి పైకొచ్చాం కాబట్టి అందరు అమ్మాయిలు ఇబ్బంది పడకుండా కష్టపడకుండా చాలా సెక్యూర్డ్గా ఉండాలని కోరుకుంటాను. నేను అటు ఎప్పుడు కూడా ఒక జెండర్ బయాస్డ్ పర్సన్ నేను కాదు, అందరికీ తెలుసు. నేను బేసికల్గా హ్యూమన్ అనేది చూస్తా. It is not about male, it is not about female. So నేనేమంటానంటే మానవ జాతిని, మన ధర్మాన్ని కాపాడుకుందాము. ఈ జెండర్ బేస్డ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకుందాము. అందరం సమానమే, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుందాము. ఎవ్వరికి కూడా ఒక మనిషిని శారీరకంగా కానీ మానసికంగా కానీ హింసించే హక్కు లేదు. అది అమ్మాయిలకి లేదు, అబ్బాయిలకి లేదు. కాబట్టి మనకేదో బలం ఉంది కదా అని బలహీనుల మీద చూపించటం కానీ, లేదు అంటే మన కింద అమ్మాయి ఇంట్లో ఉంది కదా, పని చేయట్లేదు కదా అని చెప్పి వాళ్ళ మీద మానసికంగా క్షోభ పెడతాం కానీ లాంటివి చెయ్యొద్దు. ఆడది అంటే ఆ కుటుంబానికి ఒక మెయిన్ పిల్లరు. ఇంట్లో ఉన్నా గౌరవించాలి, చదువుకున్నా గౌరవించాలి, ఉద్యోగం చేసినా గౌరవించాలి, ఏం చేసినా గౌరవించాలి. అండ్ ఎవరికి వాళ్ళు బతుకుతున్నప్పుడు ఒక మనిషి గురించి కమెంట్ చేసేది కానీ ఒక మనిషి బతుకు గురించి చెప్పే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే మనం ఎవరిని ఫీడ్ చేయట్లేదు, వాళ్ళకి మనం ఏం డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి మనకు అధికారం ఉండదు. So respect others privacy. కానీ ఈ బట్టల టాపిక్ ఎందుకు వచ్చిందమ్మా, ఫ్యాషన్గా ఉండే వాళ్ళని కించపరిచే ఉద్దేశం కాదు, కానీ మన సాంప్రదాయం కూడా కొంచెం చూసుకోండి. నాకు తెలిసి ఇప్పుడు ఫ్యాషన్ బట్టలు వేసుకునే వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు మళ్ళీ సాంప్రదాయంగానే వేసుకుంటున్నారు.
సాంప్రదాయ దుస్తులతో రండి అని చెప్పి అక్కడ పెట్టుతున్నారు.
సో అది గర్వంగానే ఉందమ్మా. కాకపోతే కొంచెం జాగ్రత్త, ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తున్నాం. మీరు అందరూ బాగుంటే మన మహిళ అందరూ కూడా జాతంతా బాగుంటది, ఇంకా ఎదగాలమ్మా. ఇప్పుడు మొన్న ఇదే అంటున్నారు విదేశాల్లో అట్లా చోట్ల, లేదంటే దేశం ఇట్లా అంటే, బట్టల్లో ఎందుకమ్మా డెవలప్మెంట్, ప్రొఫెషన్లో చూపిద్దాం, ఎదిగే దాంట్లో చూపిద్దాం.
సూపర్.
సో డెవలప్మెంట్ అనేది not about clothes, it about society కానీ, ఏదన్నా కొత్తవి కనిపెట్టి కానీ, ఇప్పుడు గొప్ప గొప్ప వ్యాపారాలు చేసి కానీ వాటిలో చూపిద్దాం.
నాలెడ్జ్ కానీ.
అమ్మాయిలంటే ఇంతకు ముందులాగా వంటిల్లు కుందేళ్ళు కాదు అని చూపించారు ఈ రోజున. సో ఇంకా గౌరవించబడదాము, ఒక్కళ్ళ చేత అనిపించుకునే స్థితిలో అమ్మాయిలు ఉండొద్దు.
సూపర్.
ఆడది అంటే ఆది పరాశక్తితో సమానం. సో మనకి చాలా శక్తులు ఉన్నాయి. ఇట్లాంటి టాపిక్స్ మీద మనం టైం వేస్ట్ చేసుకోకుండా జీవితంలో మంచి మంచి విషయాల గురించి మాట్లాడి అందరం కలెక్టివ్గా ఎదుగుదాము. సో అమ్మాయిలు అబ్బాయిలు గౌరవించాలి, అబ్బాయిలు అమ్మాయిలు గౌరవించాలి, ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకుంటూ గ్రో అవ్వాలి. ఏదైనా మ్యూచువల్ కన్సెంట్తో ఏం చేసినా తప్పులేదు.
Super super, thank you very much అండి. చాలా బాగా చెప్పారు హరిత గారు, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.